నా ప్రేమను త్యాగం చేస్తాను అని చెప్తాను. కథ సుఖాంతం అయిపోతుంది. ఎలా ఉంది?
తొక్కలో బొక్కలా ఉంది. నాదేం పోయింది? కానీ నా దగ్గర ఇంకో ఎక్స్ట్రా ఐడియా ఉంది. నేను ఈసారి నీ ఇంటికి మూవ్ అయిపోతాను. ఇంకో బెడ్రూమ్ ఉందిగా. అండ్ యా, రెంట్ ఇవ్వను.
ఎందుకు?
ఇప్పుడు నేను నీతో మూవ్ ఇన్ అయిపోతే మీ వాళ్ళకి నచ్చదు, అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. It will build pressure. ఇంకా త్వరగా కట్ చేస్తారు.
బొంగేం కాదు, సమస్య లేదు. నా ఇంట్లోకి అతిథులు రావడమే నాకు నచ్చదు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళకి మాత్రమే నా ఇంట్లో అనుమతి. దీనికి నువ్వు డబ్బులు అవసరం లేదన్నా కూడా అక్కర్లేదు.
Okay Sambu, wait. Okay fine, పద లోపలికి వెళ్దాం.
అమ్మా.
ఆంటీ
అవంతిక.
ఇక్కడే ఉన్నాను.
అమ్మ అవంతికను తన మనసులో పెట్టేసుకుందిరా. అవంతికను మళ్ళీ తీసుకురావడం ఎంతవరకు పని అవుతుందో అర్థం కావడం లేదు. ఇంకా ఇంకా సమస్యల్లోకి వెళ్ళిపోతున్నానని భయంగా ఉంది. మధుపానీయం కావాలరా.
అది అలా చెప్పండి సార్. అయినా మందు తాగడానికి కారణాలు ఎందుకు సార్? మీ స్ట్రెస్ చూస్తుంటే మాత్రం రెండు పెగులతో పోయేలా లేదు.
మరి
సీట్ బెల్ట్ పెట్టుకోండి. వామోసా లైలా.
నేనున్న పరిస్థితి ఏంటి? నువ్వు తీసుకొచ్చిన ప్రదేశం ఏంటి?
మీరు రండి సార్, మీకేం కావాలో నాకు తెలియదా ఏంటి? అది చూడండి.
నువ్వు కూడా వెళ్ళి తైతక్కలాడు.
మీరు కూర్చోండి సార్.
నువ్వు ఎక్కడికి వెళ్తావు?
1 సెకండ్ సార్, ఇప్పుడే వస్తా. జస్ట్ 1 సెకండ్.
త్వరగా వచ్చేయ్. ఓలా.
Hola, Sam.
రేయ్ కిషోరా,
అదే మన ఊళ్ళో అయితే ఇంటికి వచ్చేస్తారు.
అక్క, అవంతిక హాస్పిటల్కి వచ్చింది. అన్నయ్య తీసుకొచ్చాడు. తను రాగానే అమ్మ కళ్ళు తెరిచి తనతో మాట్లాడింది.
ఓహో, ఏమే దాని నోట్లో చక్కెర పోయింటే చాలా మంచి కబురు తీసుకొచ్చింది.
అయినా సాంబడు మళ్ళీ అవంతికని తీసుకొచ్చాడు సరే, ఎలా ఒప్పించాడా అని.
ఎలా ఒప్పిస్తే మనకెందుకు మామా, తను వచ్చింది చాలు కదా.
అదే ఎందుకు వచ్చిందా అని. అది అక్కాయిని చూడటానికి వచ్చి ఉంటది కానీ మనోడిని క్షమించి మళ్ళీ పెళ్లికి ఒప్పుకుంటుందో లేదో తెలదు కదా. మోసం చేసినోడిని క్షమించేంత గొప్పదా ఆ పిల్ల? ఎక్కడో కొడుతుంది చిన్న, ఎక్కడో కొడుతుంది.
అమ్మో, ఈ టైంలో ఫోన్ చేసిందేంటి? Hello madam.
రే కిషోర్, ఎక్కడున్నారా? నేను శాంతో వెంటనే మాట్లాడాలి.
ఇంటికి రమ్మంటారా మేడం?
వద్దు, మేమే వస్తాం. ఎక్కడున్నారు?
ఇప్పుడే లొకేషన్ పంపిస్తా మ్యామ్.
వెంటనే పంపించు, త్వరగా.
పంపిస్తున్నా, పంపిస్తా మ్యామ్.
సరే.
ఓకే. అమ్మా, ladies psychopath. Shit! Location sir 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 sir, మీ అక్క ఫోన్ చేసింది సార్.
ఏయ్, అవును, నాకు కూడా చేసింది, కట్ చేశాను.
నేను ఎత్తిసాను సార్, పొరపాటున ఇక్కడ జీపీఎస్ లొకేషన్ ఆవిడకి పంపించేశాను సార్.
అడ్డగాడిద.
I'm sorry sir.
ఓ అమ్మో, చాలా బాగున్నావు కానీ అమ్మా తల్లి వదిలేయమ్మా.
ఆమెను బతిలాడకండి సార్, ఇంకా రెచ్చిపోద్ది.
రే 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 పట్టుకోరా, పట్టుకో.
రోల్ ప్లే అలాంటిది నా కర్మ. Escape sir, escape.
రే కిషోరా, ఎవడన్నా జీపీఎస్ లొకేషన్ పంపుతాడరా?
We can do it sir, we can do it.
బుద్ధి లేకపోతే సరే.
Escape sir, escape. Come on, come.
రే శామ్, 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 ఆగరా, ఆగు.
శామ్, శామ్,
ఎక్కడికి?
స్వర్ణ నువ్వా? చూడలేదే.
ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తవేంట్రా?
అదే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. బయట రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం రా.
ఇది రెస్టారెంట్ లోనే ఉందే, ఇక్కడే కూర్చుని మాట్లాడుకుందాం.
అరే ఆగమంటుంటే అదిగో
స్వర్ణ, లోపలికి రండి.
అయ్యో ఇక్కడ ఫుడ్ బాగాలేదు.
రారా, ఇది రెస్టారెంటే కదా.
రే కిషోరా రా.
Who are you?
అబ్బా, తిరణాల్లో తప్పిపోయిన పిల్లోళ్ళ ఫేస్ మరీ ఎలా పెట్టకరా రే. కిషోరా కిషోరా.
అయిపోయావరా, అయిపోయావరా.
రారా రా.
అయ్యో, భోగాలే అనుకున్నాను, భోగం మేళాలు కూడానా?
అయ్యో
అయ్యో అయ్యో అయ్యో
అయ్యో
రే సిగ్గులేని ఎదవా, నువ్వు మోసం చేసిన అవంతిక అమ్మ కోసం ఇప్పుడే తిరిగి వచ్చింది. నువ్వు అప్పుడే మొదలు పెట్టావా?
చిచి చిచి చిచి, నేను ఇక్కడికి ఎందుకు వస్తాను?
మరి
కిషోర్ రమ్మన్నాడు.
కిషోర్గా, ఇంట్లో అంత జరిగితే నీకు ఇవన్నీ అవసరమరా?
అది మేము sir sir take over sir.
అది పవిత్రమైన ప్రేమ వ్యవహారం. ఇక్కడ నాట్యం చేస్తున్న అమ్మాయిని కిషోర్ ప్రేమించాడు.
ఎవర్రా, ఎవరా అమ్మాయి?
ఎవరు అమ్మాయి?
నేనే చెప్పాలా?
తప్పదుగా.
ఆ అమ్మాయి.
ఆ అమ్మాయా సార్? నేను ప్రేమించిన అమ్మాయి.
అమ్మాయి. అవును.
Okay sir.
ఏంట్రా ఇది?
అది ఇవన్నీ మానేసి మన ఇంటి కోడలు అవ్వమని చెప్పడానికి వచ్చాం.
ఏదో ఒకటి ఏడు.
చావు స్వర్ణ.
చావేంట్రా? నేను నీతో మాట్లాడడానికే వచ్చాను. నువ్వు రా,
చావు సార్.
చావు ఏంట్రా చావు సన్నాసి రా.
నువ్వు రా, మాట్లాడాలి రా.
ఏంటి స్వర్ణ ఇప్పుడు ఏమైంది? ఏంటి తొందర?
మావయ్యడే లోపలే ఉండిపోయాడా? ఆయనకి ఇవన్నీ పడవరా పాపం, ఇబ్బంది పడిపోతారు. నువ్వు వెళ్ళి తీసుకురా, తొందరగా తీసుకురా.
అయ్యో, don't worry ma'am, I protect him, I protect him.
అయ్యయ్యో అయ్యో, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అయ్యో పాపం ఎక్కడ తప్పిపోయాడో ఏంటో sir.
What's that smell?
అత్తర్, rose attar.
Oh, I really like it.
I like it.
Hey, hey, show me that. Oh, wow. What is the smell? So exotic.
You apply, I supply.
No, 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 no. It's mine. No, I want it. Give it.
అయ్యో కొట్టుకోవద్దు, కొట్టుకోవద్దు.
No, show it to me. Hey, hey, no, wait.
Apply. No. Beautiful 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 beautiful.
Hey, come here. You Wait. Hey, wait. I know how to take it from you. You come. I like you.
ఇవన్నీ కాదురా, అవంతిక నిన్ను క్షమించిందా? పెళ్లి కొప్పుకుందా?
ఏమో స్వర్ణ, అవన్నీ నేను అడగలేదు. ముందు అమ్మ ఇంటికి రాని, ఆ తర్వాత అడుగుతాను.
అమ్మా
అమ్మని లోపల తీసుకెళ్ళండి.
ఎలా ఉందమ్మా? లోపల తీసుకెళ్ళండి.
ఏం లేదురా, బాగానే ఉన్నా.
మెల్లగా.
జాగ్రత్త జాగ్రత్త.
చాలా సాయం చేశావు నాన్న. మా శామ్కు ఇంకో అవకాశం ఇచ్చినందుకు నీకెప్పుడూ రుణపడి ఉంటాం.
ఏముంది, మీకు ఏ హెల్ప్ కావాలన్నా చెప్పండి.
వెళ్ళి స్వర్ణతో డ్యూయట్ పాడు. మనం అనుకున్నదేంటి, నువ్వు చేస్తున్నదేంటి?
అదే కదా.
Chill, I'm just warming up. ఏ స్వర్ణ, నాకు శామ్ మీద నమ్మకం పోయింది. ఇప్పుడు ఇంకొక ఛాన్స్ ఇవ్వాలంటే నేను శామ్ని 24 అవర్స్ వాచ్ చేయాలి. సో నేను రేపే తన ఇంటికి షిఫ్ట్ అయిపోతాను. ఓకేనా?
అయ్యయ్యో, మీరంతా ఎలా ఒప్పుకున్నారు ఆ అమ్మాయి ఇంట్లో ఉండటానికి?
అన్నీ తీసుకొచ్చావా?
ఒకే ఇంట్లో ఇద్దరు కలిసి ఉంటే మన సంస్కృతి ఏమైపోతుంది?
పో నాన్న.
నీ బొందరా, ఫేస్బుక్ లో చూసావు నీ సెల్ఫీ
చిచి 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 చిచి. అయ్యో, అది మార్పు చేశారు. చూసిందంతా నిజం కాదు స్వర్ణ, అది నమ్మద్దు.
శ్వేత ఇక్కడ పెట్టు. నీ సామాన్లన్నీ వచ్చేసినట్టే నాన్న.
Thank you.
సరే నాన్న, నువ్వు సర్దేసుకో.
నాన్న పద.
వచ్చి చెప్తా నీ పని.
ఒక్క నిమిషం ఉండండి.
Ma'am ma'am.
Avantika ఇంట్లోకి వచ్చేసింది.
ఓకే.
వాళ్ళకు కొంచెం గోప్యత కావాలి.
Done ma'am. అది ఎక్కడ దొరుకుతుందో చెప్తే వెళ్ళి తెచ్చిస్తాను.
నీ మొహం. గోప్యత అంటే అదేంటి? ప్రైవసీ. ప్రైవసీ కావాలి.
అయ్యో, ప్రైవసీ ఏంటి మేడం, నేను అవుట్ హౌస్లో ఉంటాను, full of privacy.
K observe దో గోప్యత ఏంటి? కిషోర్ ఇక్కడే ఉంటాడు.
Of course.
రై, నువ్వు పని చేయరా, కుటీరం ఖాళీ చేసి వచ్చి ఇంట్లోనే ఉండు.
Okay.
నాకు కొంచెం భద్రత ఉంటుంది.
Done sir, I provide security.
Kishore మా ఇంట్లోనే ఉంటాడు, పిల్లల గదిలోనే ఉంటాడు.
అవును.
Ma'am ma'am sir అంటే నాకు చాలా